మనకి వినాయక చవితి పండగ సందర్భంగా ముఖ్యంగా పోలీసు వారి అనుమతి దొరికిన తర్వాత మీరు ఆ ఎ- ఎక్కడైతే మండపం దగ్గర బొమ్మను ఏర్పాటు చేస్తున్నారో అక్కడ తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఉండాలి. తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలి. రెండో పాయింట్, రాత్రులు ఆ బొమ్మ దగ్గర, ఆ మండపం దగ్గర కనీసం ఇద్దరు అక్కడ ఉండాలి. ఎందుకనంటే రాత్రి పది పదిన్నర తర్వాత భజన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అయిన తర్వాత బొమ్మని, దేవుణ్ణి, మండపాన్ని అలా వదిలేసేసి అందరూ ఇళ్ళకెళ్ళిపోతున్నారు. అలా కాకుండా తప్పనిసరిగా ఇద్దరు మినిమం అక్కడ నైట్ పూట మండపం దగ్గర ఉండాలి. మేము ఒక్కోసారి చెక్ చేస్తాం, ఏ బొమ్మ దగ్గర అయితే ఉండరో వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం. కాబట్టి కంపల్సరిగా ఇద్దరు ఉండాలి. అలాగే నిమజ్జనం రోజు ఆ, కంపల్సరిగా మీరు ప్రశాంతంగా శాంతియుతమైనటువంటి నిమజ్జనాన్ని చేసుకోవాలి. ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టే విధంగా, ఎదుటి మతస్థులను రెచ్చగొట్టే విధంగా, ఎదుటి కులస్తులను రెచ్చగొట్టే విధంగా మీ చర్యలు ఉండకూడదు.